Hello friends, welcome back to our channel S S R collection Guntur అండి. సో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ అండి. ఈ వీడియో మొత్తం కూడా మీకు త్రీ పీస్ సెట్ అయితే ఉంటుందండి. సో క్వాలిటీ కానీ కాస్ట్ కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది లెనిన్ కాటన్లో అయితే ఉంటుందండి. ఇదంతా కూడా మనకి ఫాయిల్ అయితే ఉంటుందండి, పోయేదైతే ఏముండదు. ఇవన్నీ కూడా మనకి కట్స్ ప్యాటర్న్ అండి చూపిస్తుంది మొత్తం కూడా. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఫస్ట్ కలర్ వచ్చేసి మనకి నెమలి పింఛం బ్లూ కలర్ అండి. సో ప్యాంట్ కూడా మనకి అలా ఆ కలర్తోనే ఇచ్చేసారు. డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో ప్యాంట్ వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ అయితే ఇచ్చేసారండి. చూస్తున్నారు కదా, క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుందండి. సో లహరియా స్టైల్లో డిజైన్ కూడా ఇచ్చేసారు. తర్వాత దుప్పటా ఉందండి, దుప్పటా కూడా చూయిద్దాం. దుప్పటా కూడా చాలా లెంతీగా అయితే ఉంటుందండి. సో భాగల్పూరి దుప్పటా అయితే ఇచ్చేసారు. సో క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో దీని కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి దుప్పటా అండి. సో కలర్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో మన నెమలి పింఛం బ్లూ కలరు, అలాగే మనకు వచ్చేసి హార్లిక్స్ కలర్తో అయితే మిక్స్ చేశారండి. అలాగే టాజిల్స్ కూడా ఇచ్చేసారు. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుందండి. దుప్పటా మొత్తం కూడా ఇలాగ జెరీ లైన్స్ అనేవి అయితే ఇచ్చేసారండి. ఇదంతా వీవింగ్లో వచ్చిందండి, పోయేదైతే ఏముండదు. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో షిప్పింగ్ ఛార్జ్ ఉందనే మాత్రం అనుకోవద్దు. విత్ ఫ్రీ షిప్పింగ్తో మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నామండి. సో ఇది లిమిటెడ్ స్టాక్ అండి. ఇదంతా కూడా మనం కొత్త స్టాక్ అయితే తీసుకొని వచ్చాము. కొత్త స్టాకును కూడా మనం ఆషాఢం ఆఫర్ సేల్ కింద అయితే ఇస్తున్నామండి. ఈ ఆఫర్ని అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో మనకి నెక్ ప్యాటర్న్ దగ్గర వచ్చేసి ఇలాగా అమెరికన్ స్టోన్తో అయితే ఇచ్చేసారండి. చూస్తున్నారు కదా, అలాగే మిర్రర్ వర్క్ కూడా ఇచ్చారు. సో పోయేదైతే ఏముండదండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. డిజైన్ కూడా చాలా బాగుంది. అలాగే మనకి సెల్ఫ్లో ఇలాగా డిజైన్ కూడా ఇచ్చేసారండి. సో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో ఇది వచ్చేసి మనకి నెమలి పింఛం బ్లూ కలర్ అండి. ఇంకో కలర్ కూడా ఉంది, అవి కూడా చూపిస్తానండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది వైట్ అండ్ ఎలిఫెంటా గ్రే కలర్తో అయితే ఇచ్చేసారండి. డిజైన్ మారిపోయింది, అలాగే మనకి కలర్ కూడా మారిపోయిందండి. సో ఇదంతా కూడా మనకి లెనిన్ కాటన్ అయితే ఉంటుందండి. ఇదంతా కూడా మనకి వీవింగ్లో వచ్చిందండి. ఈ డిజైన్ అంతా పోయేదైతే ఏముండదు. అలాగే మనకి ఫాయిల్ వర్క్ కూడా ఇచ్చేసారు. నెక్స్ట్ వన్ వచ్చేసి ప్యాంట్ అయితే చూద్దామండి. సో ప్యాంట్ వచ్చేసి మనకి ఇలాగ స్ట్రైట్ కట్ ప్యాంట్ అయితే ఇచ్చేసారండి. సో ఎలిఫెంటా గ్రే కలర్తోనే ఇచ్చారు ప్యాంట్ కూడా. సో దుప్పటా వచ్చేసి భాగల్పూరి దుప్పటా అండి. అలాగే టాజిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో నెక్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగ స్టోన్ వర్క్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్సే అండి. ఇప్పుడు నేను చూస్తున్న అన్ని కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజెసే అండి. సో ఈ ఆఫర్ని అయితే ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. అంతా కూడా మనకి న్యూ స్టాక్ అయితే వచ్చింది, అది కూడా మనం ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నామండి. దీని కాస్ట్ కూడా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది బ్లూ కలర్తో అయితే ఇచ్చేసారండి. Sky blue colour and green mixup అయి ఉంది. సో కలర్ అయితే చాలా అంటే చాలా బాగుందండి.
లైట్ కలర్స్ని లైక్ చేసే వాళ్ళైతే దీన్ని అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి ప్యాంట్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మనకి దుప్పటా అండి. దుప్పటా వచ్చేసి మనకి భాగల్పూరి దుప్పటా అయితే ఇచ్చేసారు. క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో ఇదంతా కూడా మనకి హెవీ ఫాయిల్ అయితే ఇచ్చేసారండి. ఇది కూడా మనకి కట్స్ ప్యాటర్న్లోనే ఉంటుందండి. సో నెక్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగ స్టోన్ వర్క్ అయితే ఇచ్చేసారండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఉంటుంది. సో బ్యాక్ సైడ్ కూడా సేమ్ డిజైన్ అయితే ఉంటుందండి. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. So only five hundred rupees మాత్రమే అండి. విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది మీకు. సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. సో నెక్స్ట్ వన్ చూసేద్దామండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి మిర్చి రెడ్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి చాలా అంటే అంబ్రిల్లా కట్ స్టైల్లో ఇచ్చారు, కానీ ఇది వచ్చేసి మనకి నైరా కట్ అండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి ఫాయిల్ అయితే ఇచ్చేసారు. ఇదంతా కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్, అలాగే షోరూమ్ ఐటమ్ అయితే ఉంటుందండి. బయట వచ్చేసి మీకు ఈజీగా ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అయితే సేల్ చేస్తారండి. సో ఎందుకంటే క్వాలిటీ అంతా బాగుంటుంది, కానీ మనం ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నామండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. విత్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాము. సో ఇదంతా కూడా మనకి హెవీ ఫాయిల్ అయితే ఇచ్చేసారండి. సో నెక్స్ట్ వన్ ఇందులో వచ్చేసి మనం ప్యాంట్ అయితే చూద్దామండి. సో ప్యాంట్ వచ్చేసి మనకి ఇలాగ స్ట్రైట్ కట్ అయితే ఇచ్చేసారండి. సో ప్యాంట్ కూడా మనకి లెనిన్ కాటన్లోనే ఉందండి. అలాగే మనకి ఇలాగా లేస్ వర్క్ కూడా ఇచ్చేసారు. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇదంతా కూడా మనకి లెనిన్ కాటన్ అయితే ఉంటుందండి. సో ప్యాంట్ వచ్చేసి మనకి వైట్ కలర్తో అయితే ఇచ్చేసారండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి దుపట్టా అండి. దుపట్టా వచ్చేసి మనకి రెడ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చేసారండి. ఇది కూడా మనకి భాగల్పూరి దుపట్టా అండి. సో ఇదంతా కూడా మనకి వీవింగ్లో వచ్చిందండి. పోయేదైతే ఏముండదు ఈ జరీ అనేది. సో ఇంకా కలర్స్ ఉన్నాయండి, అవి కూడా నేను చూపిస్తాను. నెక్స్ట్ యోగ్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి ఇలా ఆలియా కట్ స్టైల్ అయితే ఇచ్చేసారండి. నెక్ వచ్చేసి వీ నెక్ అయితే ఇచ్చేసారండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఉంటుందండి. సో ఎవరైనా హాస్టలర్స్ ఉన్నారంటే జీరో మెయింటెనెన్స్ అండి. సో క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈ ఫాయిల్ అయితే పోయేదైతే ఏం ఉండదండి. సో అంతా కూడా మనకి బ్రాండెడ్ ఐటమే ఉంటుంది. మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఉంటుందండి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది. సో నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది మెరూన్ రెడ్ కలర్ అండి. సో మంచి మెరూన్ రెడ్ కలర్ అండి ఇది వచ్చేసి మనకి. సో క్వాలిటీ వచ్చేసి ఇదంతా కూడా మనకి లెనిన్ కాటనే ఉంటుందండి. ఇదంతా కూడా మనకి వీవింగ్లో వచ్చిందే అండి. ఇదంతా కూడా డిజైన్. అలాగే మనకి ఇలాగ హెవీ ఫాయిల్ అనేది అయితే ఇచ్చేసారండి. ఇది వచ్చేసి మనకి బాందిని డిజైన్ అండి. సో దుప్పటా అయితే చాలా అంటే చాలా బాగుందండి. దుప్పటా కూడా మనకి లెనిన్ కాటన్లోనే ఇచ్చేసారు. సో దుప్పటా కూడా మనకి పెద్ద దుప్పటా అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి ప్యాంట్ అండి. సో ప్యాంట్ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
సో డిజైన్ అయితే చాలా బాగుందండి. ఈ అక్కడక్కడ మనకి ఇలాగ థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చేసారండి, ఫ్లవర్ బంచెస్. ఇది వచ్చేసి మనకి దుప్పటా అండి. చాలా అంటే చాలా బాగుంది డిజైన్ కానీ క్వాలిటీ కానీ. తర్వాత మెరూన్ రెడ్ మీద మనకి ఇలాగా లెహరియా స్టైల్లో అయితే ఇచ్చేసారండి, వైట్ కలర్స్ డాట్స్తో. సో చాలా అంటే చాలా బాగుందండి. నెక్స్ట్ వన్ ఇది ప్యాంట్ మీద కూడా సేమ్ డిజైన్ అయితే ఇచ్చేసారండి. అక్కడక్కడ మనం చూస్తే ఇలాగా ఫ్లవర్ బంచెస్ అనేవి ఇచ్చారండి. పోయేదైతే ఏముండదండి. So next one thread work అనేది నెక్ దగ్గర కూడా ఉందండి. చాలా మంచిగా అయితే ఇచ్చేసారు. ఇదంతా కూడా వైట్ కలర్తో ఇచ్చారండి. ముద్ద వర్క్ అండి ఇదంతా కూడా, మనకి పోయేదైతే ఏముండదు. సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. సో స్టార్టింగ్ నుండి నేను చూపిస్తుంది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. అలాగే ఇది వచ్చేసి మనకి కట్స్ ప్యాటర్న్లో అయితే ఇచ్చేసారు. సో నెక్స్ట్ పీస్ ఉందండి, అది కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఇటుకురాయి కలర్ అండి. ఇటుకురాయి కలర్కి వచ్చేసి మనకి హార్లిక్స్ కలర్లో ప్యాంట్ అయితే ఇచ్చేసారండి. సో ప్యాంట్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ కూడా లెనిన్ కాటన్లో అయితే ఇచ్చేసారండి. అలాగే మనకి ఇది వచ్చేసి కట్స్ అండి. సో నెక్స్ట్ వన్ దుప్పటా వచ్చేసి షిఫాన్ దుప్పటా అయితే ఇచ్చేసారండి. విత్ బాందిని డిజైన్తో ఇచ్చారు. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ వన్ నెక్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. అలాగే త్రీ షో బటన్స్ కూడా ఇచ్చేసారు. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చారండి. ఇది కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. దీని కాస్ట్ కూడా ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో అండి. సో కలర్ కానీ తర్వాత డిజైన్స్ కానీ అన్నీ కూడా మారిపోతూ ఉన్నాయండి. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే బై చేసుకోవచ్చండి. సో నెక్స్ట్ డిజైన్ అయితే చూసేద్దామండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది మంచి మనకి నెమలిపించం కలర్ అండి. అలాగే మనకి టాప్ వచ్చేసి చాలా లాంగ్ అయితే ఇచ్చేసారండి. ఇది వచ్చేసి మనకి లాంగ్ టాప్ అండి. సో కిందంతా కూడా మనకి ఇలాగా వర్క్ అయితే ఇచ్చేసారు, థ్రెడ్ వర్క్ అలాగే స్టోన్ వర్క్ కూడా ఇచ్చారండి. సో ఇందులో పోయేదైతే ఏముండదు. క్వాలిటీ వచ్చేసి లెనిన్ కాటన్ అయితే ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి లాంగ్ ఫ్రాక్ అయితే ఉంటుందండి టాప్ అంతా కూడా. నెక్స్ట్ ఇదంతా కూడా మనకి వర్క్ అయితే ఇచ్చేసారండి, థ్రెడ్ వర్క్. ఇది పోయేదైతే ఏముండదండి. సో టోటల్ టాప్ మొత్తం కూడా మనకి వర్క్ అయితే ఇచ్చేసారండి. తర్వాత నెక్ దగ్గర వచ్చేసి ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారు. సో చూస్తున్నారు కదా, పోయేదైతే ఏముండదండి. అలాగే ఇది వచ్చేసి మనకి కట్స్ ప్యాటర్న్లో అయితే ఇచ్చారండి. సో ప్యాంట్ అయితే చూద్దామండి. ప్యాంట్ కూడా మనకి ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారు. కింద చూడండి, సేమ్ మనకి టాప్ ఎలాగైతే వర్క్ ఇచ్చారో సేమ్ అదే విధంగా మనకి ప్యాంట్కి అయితే వర్క్ చేశారండి. ప్యాంట్ కూడా మనకి లెనిన్ కాటన్లోనే ఉందండి. సో నెక్స్ట్ వన్ దుప్పటా వచ్చేసి మనకి భాగల్పూరి దుప్పటా అయితే ఇచ్చారండి. నెమలి పింఛం అలాగే వైట్ కలర్తో అయితే ఇచ్చేసారండి. ఈ జెరీ లైన్స్ అనేవి పోయేదైతే ఏముండదండి, దుప్పటా మొత్తం కూడా ఉన్నాయి. సో దీని కాస్ట్ కూడా ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది. సో ఈ ఆఫర్ని అయితే ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి ఆనియన్ పింక్ కలర్కి సో మనకి వైట్ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చేసారండి. సో ప్యాంట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో టాప్ అయితే మంచి లెనిన్ కాటన్లో అయితే ఇచ్చేసారు. సో ప్యాంట్ కూడా మనకి లెనిన్ కాటన్లో అయితే ఉంటుందండి. ప్యాంట్ వచ్చేసి మనకి స్ట్రైట్ కట్లో అయితే ఇచ్చారండి. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి ఇలాగ లేస్ అయితే ప్రొవైడ్ చేశారండి. సిల్వర్ లేస్, పోయేదైతే ఏముండదు. సైజ్ వచ్చేసి మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. దుప్పటా వచ్చేసి ఇలాగ భాగల్పూరి దుప్పటాని ఇచ్చేసారండి. అది కూడా మనకు వచ్చేసి onion pink and white colour కాంబినేషన్తో అయితే ఇచ్చారండి. సో టాప్ మీద మనకి యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి ఇలాగ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో చాలా అంటే చాలా బాగుందండి వర్క్ కూడా. అలాగే మనకి ఫ్లవర్ బంచెస్ అనేవి అక్కడక్కడ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి కట్స్ ప్యాటర్న్ అండి, అంబ్రిల్లా అయితే కాదు. సో ఇది వచ్చేసి మనకి కట్స్ ప్యాటర్న్ అండి. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ప్లెయిన్ అయితే ఇచ్చేసారండి. సో కలర్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మంచి ఆనియన్ పింక్ కలర్ అండి. Cost only six hundred rupees మాత్రమే అండి. విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. సో నెక్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగ వర్క్ అయితే ఇచ్చేసారండి. వర్క్స్ కానీ తర్వాత కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా మారిపోతూ ఉన్నాయండి. సో నెక్స్ట్ వన్ ప్యాంట్ వచ్చేసి మనకి ఇలాగ వైట్ కలర్ అయితే ఇచ్చేసారు. దుప్పటా వచ్చేసి భాగల్పూరి దుప్పటా అండి. అలాగే మనకి టాజిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. దుప్పటా కూడా నేను ఒకసారి చూపిస్తానండి. అది కూడా చాలా పెద్దగా ఉంది. అలాగే మనకి డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో చూస్తున్నారు కదా. సో ఇక్కడ మనకి వైట్ కలర్ మీద మస్టర్డ్ ఎల్లోతో ఇలాగ డిజైన్ అయితే చేశారండి. సో దుప్పటానైతే చాలా అంటే చాలా హైలైట్ చేశారండి. అలాగే మనకి టాజిల్స్ కూడా ఇచ్చేసారు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలాగ మనకి వేరే డిజైన్ కూడా ఇచ్చేసారండి సైడ్స్ వచ్చేసి. సో దుప్పటా అయితే చాలా అంటే చాలా బాగుందండి. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి ప్యాంట్ అండి. ప్యాంట్ వచ్చేసి స్ట్రైట్ కట్ అయితే ఇచ్చేసారు విత్ వైట్ కలర్ లేస్తో అండి. సో చాలా అంటే చాలా బాగుందండి. సో నెక్స్ట్ వన్ ఉందండి, అది కూడా చూద్దాము. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మంచి పిస్తా గ్రీన్ కలర్ అండి. సో నెక్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. తర్వాత టాప్ మొత్తం కూడా మనకి ఇలాగా ఫ్లవర్ బంచెస్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి దుప్పటా అండి. నేను ఓపెన్ చేసి చూపించాను కదా, సేమ్ అదే డిజైన్లో అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి ప్యాంట్ అండి. ప్యాంట్ కూడా వైట్ కలర్తో అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఉంటుందండి. ఇదంతా కూడా మనకి బ్రాండెడ్ ఐటెంలోనే ఉంటుందండి. సో ఈ ఆఫర్ని అయితే ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. దీని కాస్ట్ కూడా ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి, విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా మనకి కట్స్ ప్యాటర్న్లోనే ఉంటుంది. సో నెక్స్ట్ వన్ కూడా చూసేద్దామండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది మంచి కనకాంబరం షేడ్ అయితే ఇచ్చేసారండి. ఫస్ట్ ఇది వచ్చేసి మనకి పట్టు ఫ్యాబ్రిక్లో అయితే ఇచ్చేసారండి. సో యాక్చువల్గా ఇది మెటీరియల్ తీసుకోవడానికే టూ థౌజండ్ వరకు అయితే ఉంటుందండి. కానీ ఇది స్టిచ్చింగ్ చేసింది. సో కానీ మనం ఇస్తున్న price only six hundred rupees. So stitch చేసింది మనం ఇస్తున్న price only six hundred rupees మాత్రమే అండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో అండి. సో క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి, పోయేదైతే ఏముండదు. సీక్వెన్స్ వర్క్లో టాప్ మొత్తం కూడా మనకి వర్క్ అయితే ఉంటుందండి. టాప్ మనకి లాంగ్ టాప్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ మనకి ఇదంతా చూస్తే వర్క్ అయితే ఉంటుందండి. యోక్ పార్ట్ దగ్గర కూడా హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఉంటుందండి. సో విత్ లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. సో లైనింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి కనకాంబరం షేడ్ అండి. దుప్పటా వచ్చేసి మనకి భాగల్పూరి దుప్పటా అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ వన్ ప్యాంట్ కూడా లైనింగ్ అయితే ఇచ్చేసారండి. చూస్తున్నారు కదా, ప్యాంటు కూడా లైనింగ్ ఇచ్చారు. అలాగే వర్క్ కూడా ఇచ్చారండి. టాప్కి ఏ డిజైన్ అయితే ఉందో సేమ్ అదే డిజైన్కి ప్యాంటుకు కూడా ఇచ్చేసారండి. సో మనకి అలాగే లైనింగ్ కూడా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. ఇందులో ఇంకో కలర్ ఉందండి, అది కూడా చూపిస్తాను. అదే డిజైన్లో ఇంకో కలర్ అండి. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. ఈ కలర్ని లైక్ చేయని వాళ్ళంటూ ఎవ్వరు కూడా ఉండరండి. సో కలర్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఉంటుందండి. సేమ్ అదే ప్యాటర్న్లో ఉంటుంది. అలాగే మనకి ప్యాంటుకు కూడా సేమ్ వర్క్ అయితే ఉంటుందండి. దీని కాస్ట్ కూడా ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది. సో లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. చూసిన వెంటనే బుక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు కలెక్షన్ చూసేశారు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ కలెక్షన్తో అయితే కలుద్దామండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.